ఓకే, ఈ వీడియోలో మనం median ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకే, గ్రూప్ డేటాకి median ఏ విధంగా ఫైండ్ చేయాలి, గ్రూప్ డేటాకి median ఏ విధంగా ఫైండ్ చేయాలో చూద్దాం వచ్చి. ఓకే, గ్రూప్ డేటాకి median ఫైండ్ చేయడానికి మనం ఈ టూ టేబుల్స్ వాడి మనకి ఇచ్చినవే. అయితే మనం క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ ఫైండ్ చేయాలి. క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ అంటే ఏంటి చూద్దాం, ఎలా ఫైండ్ చేస్తారు. ఫ్రీక్వెన్సీ నుంచి క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ ఫైండ్ చేస్తాం. ఫోర్ ఫోర్కి ఫైవ్ యాడ్ చేస్తే నైన్, నైన్కి థర్టీన్ యాడ్ చేసినట్టయితే ట్వంటీ టూ, ట్వంటీ టూకి ట్వంటీ యాడ్ చేస్తే ఫార్టీ టూ, ఫార్టీ టూకి ఫోర్టీన్ యాడ్ చేస్తే ఫిఫ్టీ సిక్స్, ఫిఫ్టీ సిక్స్కి ఎయిట్ యాడ్ చేసినట్టయితే సారీ ఫార్టీ సిక్స్కి ఫిఫ్టీ సిక్స్, ఫిఫ్టీ సిక్స్కి ఎయిట్ యాడ్ చేసినట్టయితే సిక్స్టీ ఫోర్, సిక్స్టీ ఫోర్కి ఇది యాడ్ చేస్తే సిక్స్టీ ఎయిట్. ఒక్కొక్కసారి జాగ్రత్తగా అయితే చెక్ చేసుకోండి నీట్గా, ఎందుకంటే ఇది తప్పు అయిందంటే మొత్తం రాంగ్ అయిపోతుంది. ఫోర్ ఫోర్కి ఫైవ్ యాడ్ చేస్తే నైన్, నైన్కి థర్టీన్ యాడ్ చేస్తే ట్వంటీ టూ, ట్వంటీ టూకి ట్వంటీ యాడ్ చేస్తే ఫార్టీ టూ, ఫార్టీ టూకి ఫోర్టీన్ యాడ్ చేసినట్టయితే ఫిఫ్టీ సిక్స్, ఫిఫ్టీ సిక్స్కి ఎయిట్ యాడ్ చేసినట్టయితే sixty four, sixty four four add చేస్తే సిక్స్టీ ఎయిట్ సరిపోయింది. అంటే ఇక్కడ మో టోటల్ ఎంత వచ్చినట్టంటే సిగ్మా ఎఫ్ ఎంత వచ్చిందంటే సిగ్మా ఎఫ్ సిగ్మా ఎఫ్ వచ్చి సిక్స్టీ ఎయిట్ వచ్చినట్టు. ఈ సిగ్మా ఎఫ్నే ఎన్ అని కూడా అంటారు, ఎన్. ఓకే, సిగ్మా ఎఫ్నే ఎన్ అని అంటారు. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ సమ్ చేయకముందే మనం చేసే పని ఏంటంటే first N by two find చేయాలి. జాగ్రత్త చూడండి, ఎన్ బై టూ ఫైండ్ చేయాలి. ఈ సమ్లో మెయిన్ అదే, ఎన్ బై టూ ఫైండ్ చేయాలి ఫస్ట్. ఎన్ బై టూ ఏంటంటే ఎన్ అంటే సిక్స్టీ ఎయిట్ బై టూ చేస్తాం అంటే ఎంత థర్టీ ఫోర్, అంటే థర్టీ ఫోర్ వచ్చింది, థర్టీ ఫోర్ వచ్చింది. ఈ థర్టీ ఫోర్ అనేది ఏ క్లాసులో ఉంటుందో చూడాలి. ఇక్కడే మెయిన్ లోపం ఉంటుంది, ఇదేం పెద్ద కష్టం కాదు చూడండి. ఇందులో ఈ క్లాసులో జీరో నుంచి ఫోర్ వరకు ఉంటాయని అర్థం. ఈ క్లాసులో వచ్చేటప్పటికి ఫైవ్ నుంచి ఫోర్ తర్వాత ఫైవ్ నుంచి నైన్ వరకు ఈ క్లాసులో ఉంటాయి, టెన్ నుంచి ట్వంటీ టూ వరకు ఈ క్లాసులో ఉంటాయి. ఈ ఈ ట్వంటీ టూ అనే నెంబర్ ఎక్కడి నుంచి, మొత్తం అన్నీ కాదు, టెన్ నుంచి ట్వంటీ టూ వరకు ఈ క్లాసు సంబంధించి, తర్వాత ట్వంటీ త్రీ నుంచి ఫార్టీ టూ వరకు ఈ క్లాసు సంబంధించి. అంటే ఈ నెంబర్ మన నెంబర్ ఏ క్లాస్లో ఉంటుంది అప్పుడు చూడండి, ఇది ట్వంటీ త్రీ నుంచి ఫార్టీ టూ వరకు అన్నాడు కాబట్టి ఈ క్లాసులోనే ఉంటుంది. ఇది ఈ నెంబరు ఏ క్లాస్లో ఉంటుందో చూసుకోవాలి. అలాగే తర్వాత ఫార్టీ త్రీ నుంచి ఫిఫ్టీ సిక్స్ దాటిపోతున్నాం. ట్వంటీ త్రీ నుంచి ఫార్టీ టూ అంటే ఆ నెంబర్ ఇందులోనే కదా ఉంటుంది. ఎస్, అప్పుడు ఇది మనం ఎఫ్ అంటాం, ఇదేమో క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ అంటారు, ఇది ఎఫ్. ఈ దీన్ని ఏమంటారు అంటే median class frequency, frequency median class అంటారు దీన్ని. ఇప్పుడు ఏదైతే ఇలా లైన్అప్ చేసామో ఆ లైన్లో ఉన్నటువంటి క్లాస్ని ఏమంటారంటే median క్లాస్ అంటారు. median క్లాస్ యొక్క ఫ్రీక్వెన్సీ ఎఫ్ అంటే median క్లాస్కి ముందున్నటువంటి క్లాస్ యొక్క క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ, దీన్ని cumulative frequency of class before the median class అంటారు. Before the median class, median class ముందున్న క్లాస్ యొక్క క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ అని అంటారు దాన్ని. ఇది ఎఫ్. ఓకే, క్లియర్ సరిపోయింది. దీని యొక్క ఎల్ అంటే ఏంటి? median క్లాస్ అంటారు కదా దీన్ని. median క్లాస్ యొక్క లోయర్ లిమిట్ ఎల్ అనమాట. median క్లాస్ యొక్క median క్లాస్ యొక్క లోయర్ లిమిట్, దీని median ఇప్పుడు ఏదైతే లైన్ అప్ చేసామో దాన్ని median క్లాస్ అంటారు. median క్లాస్ యొక్క దీని లోయర్ లిమిట్, దీన్ని అప్పర్ లిమిట్ అంటారు. లోయర్ లిమిట్ ని ఎల్ లాగా తీసుకుంటారు అనమాట. median ఫైండ్ చేస్తున్నాను చూడండి. Median equals to L plus N by two minus C dot F cumulative frequency F into H. L అంటే చెప్పాను median క్లాస్ యొక్క lower limit one twenty five plus N by two already కట్టేసాం thirty four minus cumulative frequency twenty two by F. F అంటే ట్వంటీ ఇంటూ హెచ్. హెచ్ అంటే ఎంత? వన్ నాట్ ఫైవ్లోంచి ఎయిటీ ఫైవ్ తీసేయండి. వన్ నాట్ ఫైవ్లోంచి ఎయిటీ ఫైవ్ తీసేస్తే ఎంతో చూసుకోండి, జీరో, టెన్లోంచి ఎయిట్ తీస్తే ట్వంటీ, అంతే కదా, ట్వంటీ వచ్చింది. ఈ ట్వంటీకి ట్వంటీకి cancel. One twenty five plus twenty two తీసేస్తే ట్వెల్వ్ ఉంటుంది. Okay, one thirty seven is the median. Okay, మీకు అర్థమైందేమో అనుకుంటున్నాను. ఓకే, ఇది ఈ విధంగా చేయాలి. median అన్న ఈజీగా చేయొచ్చు, కానీ ఎన్ బై టూ చేసిన తర్వాత మీకు చెప్పింది జాగ్రత్తగా చూడండి, అర్థం కాకపోతే ఒకసారి వినండి. ఓకేనా? నెక్స్ట్ మీకు ఈ మూడు కలిపి మీను median మూడు కలిపి ఒకే వీడియోలో వచ్చేలాగా మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, అది కూడా చూడండి. అది ఒక్క వీడియో చూస్తే చాలు, మొత్తం చాప్టర్ కవర్ చేస్తుంది. Okay, thank you, thank you for watching.